ఇక్కడ వచ్చిన వైఎస్ఆర్ కుటుంబ సభ్యులకు, సర్పంచులకు, ఎంపీటీసీలకు మనస్పూర్వకంగా ధన్యవాదాలు. మన కదిరి నియోజకవర్గం సమన్వయకర్త మహబూబ్ అహ్మద్ గారిని మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు నియమించారు. మనము ప్రతి కార్యకర్త ఆయనకు అనుకూలంగా పనిచేసేకి సిద్ధంగా ఉన్నాం. కానీ సంవత్సరమే ఓడిపోయినా కూడా ఇంతవరకు ఏ నాయకుడికి కానీ ఫోన్ చేసి మాట్లాడించిన దాఖలాలు లేవు. ఆ కన్వీనర్ని కూడా మండల హెడ్ క్వార్టర్లోకి వచ్చి అందరినీ కలిపి అదే రవికుమార్ని చైనీయులు అందరికీ మెప్పించి చేసినా కూడా అందరికీ సంతోషమే. మీరు పోయి పెద్దిరెడ్డి రామచంద్ర కాళ్ళ మీద పడిపోయిన డైరెక్ట్ నేను పక్కన ఉండే అదే జడ్పీటీ శశినాథ్ రెడ్డి పోయి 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 పుంగనూరు పోయేసి పెద్దిరెడ్డి కాళ్ళ మీద పడని నా ముందరే 10 సార్లు ఫోన్ చేసి చెప్తాడు. ఈ మండలంలో గ్రూపులు తయారు చేసి ఆయన పార్టీని భ్రష్టు పట్టించే విధంగా ప్రవర్తించాడు. దానికి మన మిత్రుడు జడ్పీటీ విశ్వనాథ్ రెడ్డి గారు ఇది మంచి పద్ధతి కాదు, ఎవరి ముందర వాళ్ళ మాట చెప్తున్నారు, ప్రెస్ మీట్ పెట్టి ఖండించడం జరిగింది. దాని ద్వారా ఈ సోషల్ మీడియాను కొందరిని ఉపయోగించుకొని ఆయన మీద ఆరోపణలు చేయించి మండలాల్లో అంతా ప్రోగ్రాములు పెట్టించి కన్వీనర్లతో ఇష్టానుసారంగా మాట్లాడడం పద్ధతి కాదు. రవికుమార్ కూడా ఈ మండలంగా తగిన వ్యక్తే, ఈ మండల వ్యక్తి కాకుండా వల్ల కన్వీనర్ తీసుకున్నాడు. కొంచెం సమన్వయం పాటించి అందరినీ కలుపుకొని పోయేసి పార్టీని బలోపేతం చేయాలి. కానీ ఇట్లా మనం ఒక మనిషిని బహిరంగ బహిష్కరిస్తాము, బెదిరింపులు చేయడం భావ్యం కాదు, ఇది పద్ధతి కాదు. ఇకనైనా అంతా పార్టీ కోసం కష్టపడి అందరూ కలిసికట్టుగా పార్టీకి పనిచేస్తే పార్టీకి విజయావకాశాలు దండిగా ఉంటాయని ప్రతిగాముగా అందరూ తెలియజేసుకుంటాను.